హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ అందరూ హ్యాపీగా ఉండాలని ఎప్పుడూ ఆ దేవుణ్ణి కోరుకుంటాను. ప్రతి ఒక్కరి సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి.
ఉమ్. ఇంకా
ఇంకా
ఈరోజు అంతేకాదు, మా హస్బెండ్ పుట్టినరోజు కూడా. ఎప్పుడూ తను పుట్టినరోజు చేసుకోడు కాబట్టి పన్నెండు గంటల టైంలో కేక్ కట్ చేస్తాం. కానీ ఈరోజు తన
ఏడా ఫ్రిడ్జ్లో ఉంది, అబద్ధాలు చెప్పకూడదు, తప్పు అది. ఆ, చెప్పు ఇంకా.
తన పుట్టినరోజు ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నాం మేము.
ఆ, మరి ఇందాక కట్ చేసామంటావే?
పిల్లలకు కూడా మంచిగా డ్రెస్సులు డ్రెస్సులు తీసుకొచ్చాను. బాగున్నాయి కదా డ్రెస్సులు అయితే పిల్లలు. మేము ఇద్దరం అయితే మ్యాచింగ్ డ్రెస్సులే కొనుక్కుంటాము ఎప్పుడైనా, మీ అందరికీ తెలుసు.
సూపర్.
ఉమ్.
కృష్ణ కూడా డ్రెస్ కొన్నాం, మ్యాచింగ్ డ్రెస్సే.
వేసుకోలేదు, ఇంకా స్నానం చేయాలి, టైం పట్టింది.
ఈ రోజు రవి అన్నకి ఈ రోజు ఈ సంవత్సరం అన్న కలిసి రావాలి కోరుకుంటున్నాను అబ్బా.
ఎన్నిసార్లు చెప్తావా?
లైఫ్లో ఈ ఈ సంవత్సరం కలిసి రావాలి కోరుకుంటున్నా.
ఏయ్, గోల నువ్వు గోల గౌడి. ఏ
ఓకే ఫ్రెండ్స్, నేనైతే నిజం చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉన్నాను.
ఆ. ఏ హ్యాపీగా లేకపోతే వీడియో చేయవేంటి?
ఎందుకంటే
చేస్తుందిగా. ఏ చూడు, హ్యాపీగా ఉండాలి.
చేస్తుంది.
ఏంది ఏదో చెప్పాలని చెప్తారు మీకు.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను.
ఉమ్.
ఏంటంటే మా హస్బెండ్కి నేను ఈ హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా బండి కూడా గిఫ్ట్గా ఇచ్చాను.
ఉమ్. అది మొన్న ఇచ్చావుగా, మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ అంటే హ్యాపీ న్యూ ఇయర్ అప్పటికి రాలే.
ఆ వీడియో నేను పెట్టలేదు.
ఒక లక్ష అరవై వేలు బండి గిఫ్ట్కి ఇచ్చేది నాకు.
అవును, హ్యాపీ న్యూ ఇయర్ కోసమే ముందుగా కొన్నాం మేము.
దాంతోపాటు ఒక కేసు బిల్లు అయితే బాగుంటుంది.
ఆ, కేసు బీర్లు కూడా అలా ఇస్తే బాగుంటుంది, కేసు బీర్లు ఇవ్వలే.
ఓకే అండి, నేనే
పొంగించే వాళ్ళం కదా.
ఆ.
ఇది కొంచెం వైరల్ వైరల్ అవుతుంది వీడియో వస్తుంది.
మందు ఎప్పుడు మందేనా బావా? సరే అండి, అమ్
మందు తాగాలి, బండి తోలాలి. ఆ
ఓహో
ఆ, ఓకే, బతకండి బతకండి.
తాగుబోతులంటే మిమ్మల్ని చూసి బతకొచ్చు.
అబ్బా బతకండి.
ఓకే అండి, నేనైతే మా హస్బెండ్ అయితే ఈ చెప్పాలంటే ఇప్పుడు మాది పదో సంవత్సరము, థర్టీ ముప్పై తారీఖు మా ఇంటికి వచ్చిన రోజు నా లైఫ్లో మర్చిపోలేని రోజు ఏంటంటే ఈ ఫస్ట్ తారీఖు ఒకటి నా లైఫ్లో చా
ఆ. ఉమ్.
ముప్పై ముప్పై ఒకటి ఒకటి
చాలా హ్యాపీగా ఫీల్ అయిన రోజు. మా పెళ్లి రోజు కూడా తొమ్మిదో తారీఖు.
ఉమ్.
కానీ నా లైఫ్లోనైతే నేను హైదరాబాద్ వచ్చినాక మంచిగా డెవలప్ అయ్యాను.
ఉమ్.
మీ అందరికీ చెప్పాను పోయినసారి నేను రెండు ల్యాండ్లు కొన్నానని. ఇప్పుడు ఏంటంటే ఇల్లు కూడా కొన్నాము. ఏదో మాకున్నంతలో ఒక ఇల్లు కొనుక్కున్నాను, మంచిగా బండి కూడా కొన్నాను. నెక్స్ట్ మీ అందరి ఆశీస్ ఆశీస్సులతో నాకు
సో కారు
కారు.
మంచిగా సపోర్ట్ చేస్తే హైదరాబాద్లో ఒక యాభై లక్షలు పెట్టి ఇల్లు కొనాలని కోరుకుంటున్నాను.
కొంటున్నా
ఉమ్.
ఇంకోటి ఏంటంటే కారు కూడా తనకి గిఫ్ట్గా ఇస్తానని చెప్పాను వన్ వచ్చే సంవత్సరం కల్లా. ఈ సంవత్సరం బండి ఇచ్చానుగా, వచ్చే సంవత్సరం కల్లా కారు గిఫ్ట్గా కొనబోతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు నా మొండుకుంటా మల్లెలమడుగు వాళ్ళు, మా ఊరు వాళ్ళందరూ ప్రతి ఒక్కరు సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని
నాకే ఏ సపోర్టు
మనస్ఫూర్తిగా
మనస్ఫూర్తిగా
లేదు.
కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను. మీ అందరి
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, new year
అందరూ.
మీ అందరి ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
ఉమ్.
ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తూనే ఉండండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి.
ఉమ్.
ఓకేనా, అందరికీ బాయ్.
Bye bye bye.
బావా, నువ్వు నిజంగా హ్యాపీగా ఉన్నావా?
హ్యాపీ. నువ్వు ఉంటే నాకు హ్యాపీ.
మీ మమ్మీ మీ నాన్న గుర్తుకు రాలేదా?
ఆ, బొట్టు పెట్టాడు, బొట్టు పెట్టాడంటే హ్యాపీయేనే. బొట్టు పెట్టాడంటే హ్యాపీ.
మా అమ్మ నాన్న ఇక్కడ ఉన్నారు కానీ నాకు వెనకనే ఉన్నారు.
అంతే అంటావా? ఓకే అండి, మేమైతే పెళ్ళై తొమ్మిది తొమ్మిదో సంవత్సరం నుంచి ఇది పదో సంవత్సరాలు అడుగు పెట్టబోతున్నాము.
ఉమ్.
కానీ ఇంత మట్టికి మా హస్బెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో అడుగు కూడా పెట్టలేదు. కానీ నేను తనకి ఏమీ తక్కువ చేయకుండా చాలా హ్యాపీగా చూసుకుంటాను. ప్రతి ఒక్కరికి తెలిసిన ఆ వీడియో చూస్తే ప్రతి ఒక్కరికి చూసామా మా ఆయన ఫీల్ అవుతున్నాడు, నాకు నాకు తెలుసు.
ఏ ఫీల్ అవ్వట్లే పిచ్చిదానా, ఏంది ఫీల్ అవుతున్నాయి మీరందరూ ఉన్నాగా.
కేసు బీర్లు తేలేదని ఫీల్
కానీ
కోట్లాడుతుండే తాగుతున్నాక నాకేం పని?
అవుతున్నామండి మేము బీర్లు లేవని ఫీల్ అవుతున్నాం కానీ దానికి ఫీల్ అవ్వట్లే.
ఓకే అండి, నిజం చెప్పాలంటే మా అత్తయ్య మా మామయ్య కూడా ఎప్పుడు బాగుండాలని కోరుకుంటాను. వాళ్ళ ఫ్యామిలీ, మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ బాగుండాలని కోరుకుంటాను.
ఉమ్, అంటే ఈమె దగ్గర అవ్వాలనుకుంటుందయ్యా. మన కేసు బీర్లు క్యాన్సిల్ అయిపోయినాయి, నాకు అర్థమైంది. పోనీ.
వాళ్ళు మాట్లాడినా మాట్లాడిపోయినా సరే, ఏ దేవుడికైనా మేము మొక్కుకునేది అదొక్కటే. అదే మా అత్తయ్య మా మామయ్య బాగుండాలని.
ఏంటి కేసు బీర్లు దొరకాలనా? ఆ, ఓకే, అలా అయితే ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ చూస్తూనే ఉండండి.
ఏహ, మాకు కేసు బీర్లు కావాలి.
బాగుంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ bye.
Bye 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 bye.